Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 28వ తారీఖు 2025. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనాలు. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులయ్యున్నారు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను మీతో ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. క్రీస్తు కొరకు పనిచేసిన వారు కానీ, సంఘమునకు ఉద్ధరించడానికి పనిచేసిన వారు కానీ, వీరి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి నుంచి మనం స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత మటుకు చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతి శనివారం ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో క్రీస్తు రాజ్య వ్యాప్తికి మనం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన డిస్కషన్ కొరకు మాథ్యూ సింప్సన్ గారి గురించి మాట్లాడుకుందాము. ఈయన జూన్ నెల 21వ తారీఖున 1811లో జన్మించారు. జూన్ 18వ తారీఖు 1884లో ప్రభువు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక మెథడిస్ట్ ఎపిస్కోపల్ చర్చ్ యొక్క ఒక అమెరికన్ బిషప్గా 1852లో ఎన్నికయ్యారు మరియు ప్రధానంగా ఫిలడెల్ఫియాలో ఉన్నారు. మాథ్యూ పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఇద్దరు సేవ కోసం అతనిని ప్రతిష్ఠించారు. అతను బిషప్ ఫ్రాన్సిస్ ఆస్పరి ద్వారా శిశువుగా బాప్టిజం పొందాడు. అతను 1829లో క్రీస్తుకు దగ్గరగా వచ్చాడు. మాథ్యూ తన స్వగ్రామంలో పాఠశాల విద్యను పొందాడు. అతను పెన్సిల్వేనియాలోని మాడిసన్ కాలేజీకి హాజరయ్యాడు. మాథ్యూ తన 18వ సంవత్సరంలో ట్యూటర్ కార్యాలయానికి ఎన్నికయ్యాడు. ఆ పై బోధనలో నిమగ్నమయ్యాడు. 1830 నుండి 33లో మెడిసిన్ను కూడా అభ్యసించిన అతను వైద్య సాధన ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత పరిచర్యలో ప్రవేశించడం తన కర్తవ్యంగా భావించి మాథ్యూ ఎమ్మి చర్చిలో బోధించడానికి లైసెన్స్ పొందాడు మరియు 1833లో పిట్స్బర్గ్ వార్షిక సదస్సులో స్వీకరించబడ్డాడు. 1859లో బిషప్ సింప్సన్ తన నివాసాన్ని పిట్స్బర్గ్ నుండి ఇల్లినాయిస్లోని ఇవాన్స్టన్కు మార్చాడు. అక్కడ అతను గ్యారెట్ బైబిల్ ఇన్స్టిట్యూట్ ప్రెసిడెంట్ పదవిని అంగీకరించాడు. అతను జూన్ 18, 1884న ఫిలడెల్ఫియాలో చనిపోయాడు మరియు వెస్ట్ లారెల్ హిల్ సమాధులలో బాలా సెన్విట్ పెన్సిల్వేనియాలో పాతిపెట్టబడ్డాడు. ఈ ప్రజలందరూ తమ జీవితకాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. రాబోయే వారం మీకు అందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.